హరిహర అయ్యప్ప సేవా సమితి అధ్యక్షుడు డాక్టర్ విన్నకోట శ్రీనివాసరావు శర్మ ఆధ్వర్యంలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం 19వ రోజు నిర్వహించామని ఆయన తెలిపారు, బుధవారం వాగు శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థాన ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి వారి సన్నిధిలో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 3 సంవత్సరాలుగా ఈ అన్నప్రసాద కార్యక్రమాన్ని కార్తీక మాసంలో మొదలుపెట్టి డిసెంబర్ 1వ తేదీ వరకు అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు, ఈ రోజు అన్నప్రసాద వితరణ దాత రాయన ఆదిబాబు, శ్రీమతి విజయలక్ష్మి కుటుంబ సభ్యులచే అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
ప్రభవస్తవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన సర్వం నోతవిశ్రీరాపురం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అయ్యా అయ్యప్పలు, శివస్వాములు, భవానీలు, ఈ రోజు 19వ రోజు మన వీరాంజనేయ స్వామివారి దేవస్థానం రంగం వేంచేసుకున్న అయ్యప్ప స్వామి ఆలయం నందు హరిహరప్ప సేవా సమితి అటువంటి అయిన యజ్ఞేశ్వర గోత్రం రాయన ఆదిబాబు గారు, ధర్మపత్ని విజయలక్ష్మి గారి దంపతుల చేత ఈ రోజు అయ్యప్పలకి, శివస్వాములకు, భవానీలకు అన్నసత్రం కార్యక్రమం జరుగుతుంది. ఈ కుటుంబం చల్లగా ఉండి నిండు నూరేళ్ళ ఆరోగ్యాలతో, సిరి సంపదలు, భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి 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 అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. స్వామి హారతి తీసుకోండి స్వామి.
సుతనే కణకండ దైవమే కలియుగ వరదానే సర్వరోగ నివారణ ధన్వంతర మూర్తియే మహిషమర్దననే పూర్ణ పుష్కలనాథనే వన్పులి వాహననే భక్త వత్సలనే భూలోకనాథనే ఐందుమలై వాసనే శబరి గిరీశనే ఇరుముడి ప్రియనే అభిషేక ప్రియనే వేదుప్పరలే శుద్ధ బ్రహ్మచారియే సర్వమంగళదాయకనే వీరాది వీరనే ఓంకార పురుళే ఆనంద రూపనే భక్త చిత్తాది వాసనే ఆశ్రిత వత్సలనే భూతగణాధిపతయే శక్తి రూపనే శాంతమూర్తయే పదినెట్టాంబడి గధిపతియే అట్టాల పురుషనే ఋషుకుల రక్షకనే వేద ప్రియనే ఉత్తరా నక్షత్ర జాతకనే తపోధననే ఎంగల్ కుల దైవమే జగన్మోహననే మోహన రూపనే మాధవ సుతనే యదుకుల వీరనే మామలై వాసనే షణ్ముఖ సోదరనే వేదాంత రూపనే శంకర సుతనే, శత్రు సంహారనే, సద్గుణమూర్తయే, పరాశక్తియే, పరాత్పరనే, పరంజ్యోతియే, హోమ ప్రియనే, గణపతి సోదరనే, రక్త విలోచననే, విష్ణు సుతనే, సకలకళా వల్లభనే, లోకరక్షకనే, అమిత గుణాకరనే, అలంకార ప్రియనే, కన్యమారే కాల్పవనే, భువనేశ్వరనే, మాతాపితా గురు దైవమే, స్వామి పొంగావనమే, అழுదా నదియే, అழுదా మేడే, కరుడం కుండ్రే, కరిమల ఏట్ర.
Like, subscribe and press the bell icon for new updates.